హలో అండి, welcome back to Kairas Kitchen. So ఇవాళ వీడియో వచ్చేసి మంగళగిరి పట్టు శారీస్ డిజిటల్ ప్రింట్స్ అనమాట. సో వీటికి వచ్చిన రెస్పాన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. అసలు ఎన్ని ప్రీ ఆర్డర్స్ తీసుకుంటున్నానో, సో కొన్ని ప్రీ ఆర్డర్స్ డిస్పాచ్ చేసేసాను అండ్ కొన్ని అవైలబుల్గా ఉన్నాయి, నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ టైప్ అనమాట. మంచి లైట్ వెయిట్ ఉంటాయి, ప్యూర్ మంగళగిరి పట్టు శారీస్ అండి. అన్ని కూడా డిజిటల్ ప్రింట్స్ అనమాట. చాలా బాగుంటాయి. కలర్స్ అన్ని కూడా మంచి మంచి ట్రెండింగ్ కలర్స్లో ఉన్నాయి. ఎవరు మిస్ అవ్వద్దు, వెంటనే ఆర్డర్ చేసుకోండి. చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటాయి. అండ్ వీడియో స్టార్ట్ చేసే ముందు నేను ఒక వీడియో చూపిస్తానండి మీకు. ఒక బాబు నన్ను ఇమిటేట్ చేస్తూ ఒక వీడియో పంపారనమాట, స్నేహ గారు వాళ్ళ బాబు. సో మన దగ్గర శారీస్ తీసుకుంటూ ఉంటారు రెగ్యులర్గా. సో ఆ వీడియో చూపిస్తాను.
ఈ శారీ వచ్చి ఆరెంజ్ కలర్ అండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ప్రైస్ ట్వెల్వ్ నైంటీ. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ శారీ వచ్చి ఆల్ ఓవర్ డిజైన్తో బ్లూ కలర్ పీకాక్ లాగా డిజైన్తో వచ్చింది. Price nine thousand eight hundred. ఇది పళ్ళు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి, కానీ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. Thank you.
So నాకైతే భలే హ్యాపీగా అనిపించిందండి ఆ వీడియో చూస్తే, అసలు భలే క్యూట్ అనిపించింది అనమాట. So thank you so much అండి నాకు షేర్ చేసినందుకు. సో రెగ్యులర్గా మన వీడియోస్ చూస్తూ ఉంటే ఆ బాబు కూడా చూస్తా నన్ను అట్లాగా ఇమిటేట్ చేశాడనమాట. సో thanks అండి, నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇలానే మీ సపోర్ట్ కం కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాను. సో ఇంకా నేను శారీస్ చూపిస్తాను. సో ఫస్ట్ శారీ వచ్చేసి సేమ్ నేను కట్టుకున్న శారీనే అండి. ఈ శారీ ఎంతమంది అడిగారో, మంచి baby pink and yellow colour combination అనమాట. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్లో ఉంటాయి. అసలు చూడండి డిజైన్, ఇట్లాగా పైన కింద ఇలాగా లోటస్ ఫ్లవర్ డిజైన్తో వచ్చింది. మధ్యలో అంతా కూడా ప్లెయిన్ అనమాట. కట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ అటు ఇటు చిన్న బార్డర్ వస్తుంది అనమాట. మంగళ మంగళగిరి పట్టు శారీస్, సిల్వర్ కలర్ బార్డర్తో, బార్డర్ పైన కూడా టెంపుల్ డిజైన్ ఉంటుంది. ఇదిగోండి శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. ఇదిగోండి పళ్ళు కూడా మంచి టాంజూర్ పెయింటింగ్ లాగా డిజైన్ అనమాట. ఎంత బాగుంటుందో. మెయిన్ ఈ పళ్ళు హైలైట్ అండి ఈ శారీకి. పళ్ళు అంతా కూడా ఇలాగా సిల్వర్ జరీ లైన్స్ ఉంటాయి. కాంట్రాస్ట్ ఎల్లో కలర్ పళ్ళు అండ్ ఎల్లో కలర్ బ్లౌజ్. బ్లౌజ్లో కూడా చిన్న డిజిటల్ ప్రింట్ వచ్చి అటు ఇటు స్మాల్ బార్డర్ ఉంటుంది అనమాట. ఇది బ్లౌజ్. సో మీకు అసలు ట్రాన్స్పరెన్సీ చూడండి అండ్ క్లాత్ చూడండి, మంచి బ్రైట్గా చాలా షైన్తో ఉంటాయి, హై క్వాలిటీ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees అండి, మూడు వేల ఆరు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి.
సో నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి sea green and tomato red colour combination అండి. అసలు చూసారా ఈ శారీ కూడా ఎంతమంది అడిగారో, పర్టికులర్గా అడిగిన డిజైన్స్ నేను ఆర్డర్ ఇచ్చి చేయించాను అనమాట. ఇది కొన్ని శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, మంచి గ్రీన్ కలర్ అండి. కింద అంతా కూడా ఇలాగా ఈ డిజైన్ కూడా మంచి ట్రెండింగ్ అనమాట. ఇలా కింద అంతా డిజైన్ వచ్చి పైన అంతా ప్లెయిన్ వచ్చి అటు ఇటు ఇలాగా రెడ్ కలర్తో బార్డర్ అనమాట. సో ఈ బార్డర్ చూస్తేనే మనకి ప్యూరా కాదా అర్థమైపోద్ది అనమాట. మంచి సిల్వర్ బార్డర్ వచ్చి టెంపుల్ డిజైన్ ఉంటుంది మంగళగిరి పట్టులో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, రెడ్ కలర్ పళ్ళు. ఈ డిజైనే శారీలో డిజైనే మనకి పళ్ళులో కంటిన్యూ అయ్యి పళ్ళులో కూడా ఇలా సిల్వర్ జరీ లైన్స్ ఉంటాయి అనమాట. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. కాంట్రాస్ట్ పళ్ళు కలరే బ్లౌజ్ వచ్చి అటు ఇటు సిల్వర్ బార్డర్ అనమాట. ఇది బ్లౌజ్. సో ఎన్ని ప్రీ ఆర్డర్స్ తీసుకున్నానండి. సో మళ్ళీ స్టాక్ వచ్చాయన్నమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees, మూడు వేల ఆరు వందల రూపాయలు, free shipping. So next sari same అదే డిజైన్లో మంచి bright blue and pink colour combination అండి. సో అందరూ అడిగిన డిజైన్స్ నేను మళ్ళీ చేయించాను అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, మంచి blue and pink colour combination. Same ఇక్కడ వరకు డిజైన్ వచ్చింది, డిజిటల్ ప్రింట్ వచ్చింది, పైన ప్లెయిన్ అనమాట. శారీ కలర్స్ చూసారా అండ్ డిజైన్స్ కూడా మంచి ట్రెండింగ్ డిజైన్స్ ఇవన్నీ కూడా. అండ్ ఇది పళ్ళు, పళ్ళు కలర్ వచ్చేసి పింక్ కలర్ అండి. పింక్ కలర్ మీద ఇలాగా మొత్తం డిజైన్ వచ్చి సిల్వర్ జరీ లైన్స్ ఉంటాయి అనమాట. ఇది పళ్ళు అండ్ ఇది blouse, blue and pink colour combination. Pink కూడా మంచి పింక్ అనమాట, మనకి రెగ్యులర్గా దొరికేది కాకుండా మంచి డిఫరెంట్గా ఉంది. పింక్ కూడా చాలా బాగుంది. ప్లెయిన్ వచ్చి అటు ఇటు సిల్వర్ జరీ బార్డర్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees అండి, మూడు వేల ఆరు వందల రూపాయలు, free shipping. And next sari ఇది కూడా green and peach blue colour కాంబినేషన్తో చూడండి ఎంత బాగుందో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, మంచి గ్రీన్ అనమాట, పేస్టల్ గ్రీన్ షేడ్. శారీ అంతా డిజైన్ కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది, ఫ్లోరల్ డిజైన్. ఇప్పుడు ఫ్లోరల్స్ కూడా బాగా ట్రెండింగ్ అనమాట చూడండి. అండ్ బార్డర్ కలర్ కూడా మంచి బ్లూయిష్ గ్రీన్ కలర్ బార్డర్తో మంచి sky blue and sea green mixed combination అనమాట. బార్డర్ కూడా చాలా బాగుంది, కాంబినేషన్ కూడా చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పీచ్ కలర్ పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. బర్డ్ డిజైన్ వచ్చింది పళ్ళులో, కలర్ కూడా మంచి చాలా బాగుంది అనమాట, పీచ్ కలర్. అండ్ ఇది బ్లౌజ్, ఇదిగోండి పీచ్ మీద ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది అనమాట బ్లౌజ్లో. అండ్ అటు ఇటు zari border. So sari price వచ్చేసి three thousand six hundred rupees అండి, మూడు వేల ఆరు వందల రూపాయలు, free shipping. And next sari ఇంక ఈ శారీ గురించి చెప్పక్కర్లా, black and pink colour combination. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. పైన అంతా బ్లాక్ వచ్చి కింద జస్ట్ ఇక్కడ వరకు ఫ్లోరల్ డిజైన్ అనమాట. అండ్ బార్డర్ వచ్చేసి బేబీ పింక్ కలర్ అండి, సిల్వర్ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి పార్టీ వేర్ శారీ. సో దసరా కూడా వస్తుంది కాబట్టి చూడండి, చాలామంది యూఎస్ వాళ్ళు కూడా అడుగుతున్నారు. అంటే రోజుకు ఒక కలర్ అని చెప్పి ఫ్రెండ్స్ అందరం అనుకున్నామండి. సో చూపించండి అని చెప్పేసి వీటిల్లో సో చూసుకొని కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇది బేబీ పింక్ కలర్ పళ్ళు వచ్చిందనమాట. పళ్ళులో కూడా ఇలా జరీ లైన్స్ ఉండి మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. మంచి పెద్ద పళ్ళుస్ వచ్చి చాలా బాగుంటాయండి. అండ్ బ్లౌజెస్ కూడా చూసారా, బేబీ పింక్ మీద మంచి ఫ్లోరల్ డిజైన్తో ఆల్ ఓవర్ బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ అటు ఇటు జరీ బార్డర్ అనమాట బ్లౌజ్లో. సో శారీ ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees అండి, మూడు వేల ఆరు. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి lavender and green colour combination అండి. సో లావెండర్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు చూడండి, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. ఇది న్యూ డిజైన్. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసి మంచి గ్రీన్ మీద ఇలాగా టెంపుల్ బార్డర్ అనమాట, సిల్వర్ కలర్ జరీ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ చాలా నీట్గా ఉంది. కలర్ కూడా మంచి కలర్ అనమాట, లావెండర్ కలర్. అండ్ ఇది పళ్ళు. పళ్ళూస్ అన్నీ కూడా బార్డర్ కలర్ కాంట్రాస్ట్ కలర్స్ వస్తాయి అనమాట. పళ్ళులో కూడా ప్రతి శారీ పళ్ళులో ఇలా జరీ లైన్స్ ఉంటాయండి. పళ్ళులో కూడా ఇలా డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు అండ్ ప్లెయిన్ బ్లౌజ్, పళ్ళు కలర్ బ్లౌజ్, బ్లౌజ్లో అటు ఇటు జరీ బార్డర్ అనమాట. సో మంచి షైన్తో మంచి పార్టీ వేర్ శారీస్, టెంపుల్స్కి బాగుంటాయి, ఫెస్టివల్స్కి కానీ చిన్న చిన్న పార్టీస్కి హ్యాపీగా క్యారీ చేసేయచ్చు. చాలా లైట్ వెయిట్ ఉంటాయి. సో శారీ ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees అండి, మూడు వేల ఆరు వందల రూపాయలు, free shipping. And next sari ఇది వచ్చేసి sea green and orange colour combination అండి. ఈ శారీ కూడా నన్ను చాలామంది అడిగారు చూడండి. ఇది కూడా మంచి లోటస్ ఫ్లవర్ డిజైన్తో పింక్ కలర్తో డిజిటల్ ప్రింట్ వచ్చింది. పింక్ అండ్ గ్రీన్ కలర్తో డిజైన్ కూడా చాలా బాగుంటుంది కడితే మట్టుకి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఆరెంజ్ కలర్ పళ్ళు, మంచి పేస్టల్ షేడ్ అనమాట. గ్రీన్ అయితే ఆరెంజ్ బ్రైట్ కలర్ పడేసరికి ఇంకా బాగుంది, light and dark colour combination. ఇది పళ్ళు అండ్ ఇది blouse, plain orange colour blouse వచ్చి అటు ఇటు జరీ బార్డర్ అనమాట. సో కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి, ఎవరు మిస్ అవ్వద్దు. శారీ ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees అండి, మూడు వేల ఆరు వందల రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్, ప్యూర్ మంగళగిరి పట్టు శారీస్ విత్ డిజిటల్ ప్రింట్స్ అనమాట. ఇప్పుడు ట్రెండింగ్ శారీస్ అండ్ మంచి మంచి కలర్స్లో చేయించాను మీ అందరి కోసం. సో లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి, మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. సో ఎవరు లేట్ చేయొద్దు. అండ్ ప్రీ ఆర్డర్స్ తీసుకున్న వాళ్ళకైతే maximum ten to fifteen days delivery time అండి. So ten to fifteen days లోపు శారీస్ నేను డిస్పాచ్ చేస్తాను. అండ్ ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ వీడియో నచ్చినట్టయితే, కలెక్షన్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ చేయండి. సో ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.